వైసీపీ మాజీ ఎంపీ nandigam suresh ను పోలీసులు అరెస్ట్ చేశారు. మంగళగిరిలోని టీడీపీ సెంట్రల్ ఆఫీస్ పై దాడి కేసులో ఆయన్ను హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో పలువురు వైసీపీ నేతలు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించడంతో న్యాయస్థానం వారి పిటిషన్స్ ను కొట్టివేసింది. అటు nandigam suresh దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ ను హైకోర్టు తోసిపుచ్చింది. అయితే సురేష్ ను అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు గుంటూరులోని ఆయన ఇంటికి వెళ్లారు. అక్కడ తాను లేకపోవడంతో అక్కడి నుంచి వెనుదిరిగారు. అనంతరం హైదరాబాద్ లో ఉన్నట్లు సమాచారం రావడంతో ఇక్కడికి చేరుకున్నారు. ఎట్టకేలకు సురేష్ ను అదుపులోకి తీసుకుని మంగళగిరికి తరలించారు. కాగా మంగళగిరిలోని టీడీపీ ఆఫీస్పై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన వైసీపీ నేతలు కార్యకర్తలు దాడి చేశారని టీడీపీ కంప్లైంట్ చేసింది. కార్యాలయ సిబ్బందిపై దాడి చేయడంతో పాటు ఫర్నిచర్ ధ్వంసం చేసినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కేసులో వైసీపీకి చెందిన కీలక నేతలతో పాటు పలువురిపై టీడీపీ నేతలు గతంలో కంప్లైంట్ చేశారు.
ఏదో దీంట్లో ఉన్నా.
వైసీపీ మాజీ ఎంపీ nandigam suresh ను పోలీసులు అరెస్ట్ చేశారు. మంగళగిరిలోని టీడీపీ సెంట్రల్ ఆఫీస్ పై దాడి కేసులో ఆయన్ను హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో పలువురు వైసీపీ నేతలు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. కానీ న్యాయస్థానం వారి పిటిషన్స్ ను కొట్టివేసింది. అటు nandigam suresh దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ ను హైకోర్టు తోసిపుచ్చింది. అయితే సురేష్ ను అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు గుంటూరులోని ఆయన ఇంటికి వెళ్లారు. అక్కడ తాను లేకపోవడంతో అక్కడి నుంచి వెనుదిరిగారు. ఆ తర్వాత హైదరాబాద్ లో ఉన్నట్లు సమాచారం రావడంతో హైదరాబాద్ కు చేరుకున్నారు. ఎట్టకేలకు సురేష్ ను అదుపులోకి తీసుకుని మంగళగిరికి తరలించారు. కాగా మంగళగిరిలోని టీడీపీ ఆఫీస్పై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన వైసీపీ నేతలు కార్యకర్తలు దాడి చేశారని టీడీపీ కంప్లైంట్ చేసింది. కార్యాలయ సిబ్బందిపై దాడి చేయడంతో పాటు ఫర్నిచర్ ధ్వంసం చేసినట్లు ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కేసులో వైసీపీకి చెందిన కీలక నేతలతో పాటు పలువురిపై టీడీపీ నేతలు గతంలో కంప్లైంట్ చేశారు.